ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. మనం ప్రయత్నించిన పనులన్నీ సఫలం కావడం కోసం ఈ 70వ శ్లోక పారాయణం ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి శ్లోకంలోనికి వెళ్దామా?
మృణాళీ మృద్వీనాం తవ భుజలతానాం చతుసృణాం చతుర్భిః సౌందర్యం సరసిజభవ స్తౌతి వదనైః నకేభ్యః సంద్రస్యన్ ప్రథమమదనాదాంధకరిపోః చతుర్ణాం శీర్షాణాం సమమభయహస్తార్పణధీయా.
భావం: ఒకప్పుడు బ్రహ్మకు 5 తలలుండేటివి. ఒకానొక గర్వాతిశయం చేత బ్రహ్మ విర్రవీగిన సందర్భంలో శివుడు తన గోటితో బ్రహ్మ తలనొక్కటి అలవోకగా గిల్లి అవతల పారేస్తే, అటువంటి శివుని గోటి ధాటికి భయపడిన బ్రహ్మ మృదువైన అమ్మవారి 4 హస్తాలను తనకు అభయప్రదానమిచ్చేలా స్తుతిస్తున్నాడు. ఒక్కొక్క హస్తానికి ఒక్కొక్క తల సరిగ్గా లెక్క సరిపోయింది కదా అంటారు ఆచార్యుల వారు. యంత్రం బంగారు రేకు మీద లిఖించాలి. రోజుకు 1000 సార్లు చొప్పున 45 రోజుల పాటు శ్లోక జపం, కొబ్బరికాయ, తేనె నైవేద్యం. యంత్రసిద్ధి జరిగాక దేహ మీద ధారణ మామూలే. ప్రయత్నించిన పనులన్నీ సఫలం కావడమే ఫలితం.